Praise the Lord. బాధలో ఉన్నారా? నిరుత్సాహంలో ఉన్నారా? ఆర్థికంగా కృంగిపోయారా? ఎవరి వైపు చూస్తే సహాయం దొరుకుతుందా అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ మాటలు నీకోసమే. మనుషులకు నీ సమస్య చెప్పుకుంటే కొందరు అయ్యో పాపం అంటారు, కొందరు కొన్ని ఆదరణ మాటలు చెప్తారు, ఇంకా చాలామంది ముందు జాలిగా మాట్లాడి వెనుక నవ్వుతూ ఉంటారు. కానీ ఎక్కడ నీకు మాత్రం సహాయం దొరకదు. ఒక్కసారి యేసయ్యను ఆశ్రయించు, ఖచ్చితంగా ఆయన నీకు సహాయం చేస్తాడు. ఎందుకంటే ఆయన నరుడు కాదు కదా, నిన్ను నన్ను సృష్టించిన దేవుడు. ఆయనకి నువ్వంటే చాలా ఇష్టం. ఇష్టం కాబట్టే నీతో ఇప్పుడు మాట్లాడుతున్నాడు, తన్ను ఆశ్రయించమంటున్నాడు. ఒక్కసారి నీ అవసరం, నీ బాధ ఆయనకి ఇప్పుడే చెప్పి చూడు. మనుషులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. రాజులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. కీర్తనలు నూట పద్దెనిమిది ఎనిమిది తొమ్మిదవ వచనం. ఆమెన్.